ఈ శివుడి ఆలయంలో అంతుచిక్కని రహస్యాలు మీరెప్పుడైనా వెళ్లారా? నల్గొండ జిల్లా పానగల్లు శ్రీ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం కాకతీయ సామంతులు కుందూరు చోడులచే నిర్మించారు. ఛాయా సోమేశ్వరాలయం, పచ్చల సోమేశ్వరాలయం, ఉదయ ఆదిత్య సముద్రం ఇవన్నీ కూడా చోళుల కాలం నాటి దేవాలయాలు. ఇక్కడ ఈ ఛాయా సోమేశ్వర స్వామి విశిష్టత ఏమిటంటే, ఇక్కడ ప్రధాన గర్భాలయంలో శివుడు పైన నిలువున ఒక స్తంభం ఆకారంలో నీడ కనపడడం కూడా జరుగుతుంది. మండపంలో పద్దెనిమిది స్తంభాలు ఉంటాయి. గర్భగుడిలో నిశ్చలంగా కదలకుండా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఒక స్తంభాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంది. ఆ నీడ మాత్రం ఏ స్తంభానిదో మాత్రం ఇప్పటికి వరకు అంతు చిక్కని రహస్యం. సూర్య భగవానుడి ధర్మపత్ని, శనీశ్వరుడి తల్లి ఛాయ అమ్మవారి విగ్రహాలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. ఇక్కడ ఛాయారూపంలో అమ్మవారు దర్శనం ఇస్తారంట. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని అభిషేకం చేసిన స్వామివారి అనుగ్రహం పొందొచ్చు. అందుకే ఈ దేవాలయానికి భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. ఈ ఆలయానికి సోమవారం, మాస శివరాత్రి, అమావాస్య రోజు మూడు నుండి నాలుగు లక్షల మంది దాకా వస్తారు. ఈ ఆలయం పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉంది. ఎండోమెంట్ ట్రస్ట్ తమిళనాడు రాష్ట్రంలోని మహాబలిపురం కమిటీ వారు ఈ ఆలయాన్ని పురాతన దేవాలయంలో ఒకటిగా ఉంది. రెండు వేల పదహారు కృష్ణ పుష్కరాలు నుండి ఈ దేవాలయం అభివృద్ధి చెందటంతో పబ్లిక్ ఎక్కువగా వస్తున్నారు. అంతకు ముందు గబ్బిలాలతో గుడి నిండి ఉండేది. స్వామివారి దర్శనం చేసుకునేందుకు వీలు లేకుండా ఉండేది. ఇప్పుడు అభివృద్ధి పనులు జరగటంతో పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. అంతేకాదు, శివరాత్రికి ఇక్కడికి హైదరాబాద్ నుంచి దూర ప్రాంతాల నుండి భక్తులు వస్తున్నారు పురోహితులు. ఈ గుడి మాత్రం ప్రతిరోజు ఓపెన్ ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల దాకా ప్రతిరోజు అభిషేకాలు జరుగుతాయి. గుడి మాత్రం బంద్ చేయడం ఉండదు. సుమారు పదో శతాబ్దంలో పానగల్లుని రాజధానిగా చేసుకుని ప్రస్తుత నల్లగొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలను పాలించిన కందూరు చోడులు తమ ఆరాధ్య దైవమైన పరమేశ్వరునికి నిర్మించిన ఆలయాలలో ఇది ఒకటి. సమీపంలో వీరి కోట తాలూకు శిథిలాలు కూడా ఉన్నాయి. ఇక్కడ లభించిన ప్రతాప రుద్రుని శాసనం ద్వారా కాకతీయ ప్రభువులు కూడా ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారనడానికి సాక్ష్యంగా నిలుస్తున్నది. తదనంతర రాజవంశాలు కూడా తమ వంతు సేవలు, కైంకర్యాలు సమర్పించుకున్నారని ఈ శాసనం ద్వారా తెలుస్తోంది. ఇదే ప్రాంతంలో పానగల్లు మ్యూజియం కూడా ఉంది.
ఊరికి దూరంగా ఒంటరిగా పొలాల మధ్య ఎలాంటి రాజగోపురం లేకుండా చతురస్రాకారంలో ఉండే మూడు గర్భాలయాలు గల ఈ త్రికూటాలయంలోని ఒక దాంట్లో శ్రీ దత్తాత్రేయ కొలువై ఉండగా మరొకటి ఖాళీగా ఉంటుంది. తూర్పు ముఖంగా లోతుగా ఉన్న మూడో గర్భాలయంలో మూల విరాట్టు శ్రీ సోమేశ్వర స్వామి దర్శనమిస్తారు. నిరంతరం నీడతో కప్పబడి ఉన్నందున స్వామిని ఛాయా సోమేశ్వరుడు అంటారు. పూర్తిగా రాతి నిర్మాణమైన ఆలయంలో చాళుక్యుల శైలి కొంత కనపడుతుంది. మండప స్తంభాలకు రామాయణ, భారత, శివలీలా ఘట్టాలు చెక్కారు. ద్వారపాలక విగ్రహాలు, గర్భాలయ ద్వారం పైనున్న తోరణానికి చెక్కిన సూక్ష్మరూపలతలు, పూలు, ఆలయ బయటి గోడలపై ఉన్న శిల్పాలు మనోహరంగా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.